ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రక తీర్పును స్వాగతిస్తున్నామని, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన సంస్కరణల ఫలితంగానే ఇంత గొప్ప తీర్పు ఇచ్చిన న్యాయమూర్తులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపామని, ఎస్సీ వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు సత్వరమే చేపట్టాలని, జనాభా దామాషా ప్రకారం ఎస్సీ ఉపకులాలు వర్గీకరణను వ్యతిరేకించకుండా వారి జనాభా దామాషా ప్రకారం ఒకరినొకరు గౌరవించుకుంటూ భవిష్యత్ తరాలకు ఆదర్శంగా జీవించాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నిరంతరం కృషి ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందని, కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ దిశగా చర్యలు తీసుకోవాలని, తద్వారా విద్యా ఉద్యోగ అవకాశాల్లో యువతకు అవకాశం కల్పించాలని తెలంగాణ భీమ్ ఆర్మీ తరపున తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాలు మరియు రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
దేశానికి గమనమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రాజ్యాంగ కృషి ఫలితంగానే ఈరోజు భారతదేశంలో ఏబిసిడి వర్గీకరణకు నిరంతరం తన శక్తి వంచన లేకుండా కృషి చేసినటువంటి కృషివరుడు గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు. తన నేతృత్వంలో ఈ రోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల జనాభా తమాషా ప్రకారంగా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ వ్యవస్థను ప్రతిపాదించినటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గౌరవనీయులు the honourable Chandrachud sir గారికి అన్ని ప్రజా సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజు భారతదేశ చరిత్రలోనే సుదినం. ఎందుకనంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే పొందుపరిచిండో ఆ ఆర్టికల్లో ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాభా తమాషా వాటా ప్రకారం విద్యా ఉద్యోగాల్లో ఒక సమానమైన వాటాను అందించడానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం క్లియరెన్స్ చేసినటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అన్ని ప్రజా సంఘాల మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు ప్రత్యేకంగా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాము. అలానే భవిష్యత్ రోజుల్లో ఏబిసిడి వర్గీకరణ అంటే ఒక జాతికో ఒక వర్గానికో ఒక విభేదం కాకుండా సమానత్వం అనే భావనతోని అన్ని వర్గాల ప్రజలు ఒకరినొకరు గౌరవించుకుంటూ రాజ్యాంగ స్ఫూర్తితో మహనీయుల ఆశయ సాధనే ధ్యేయంగా రాజ్యాంగబద్ధంగా ముందుకెళ్లాలని ఈ వేదిక నుంచి యావత్ దేశవ్యాప్త ప్రజలందరికీ పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భీమ్ ఆర్మీ.